మన r telugu ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తిని అయితే ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఆయన రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ న్యాయవాది, తణుకు బార్ అసోసియేషన్ మాజీ జనరల్ సెక్రటరీ. ఆయన పేరు శ్రీ వెన్నపు సుధాకర్ గారు. అంతేకాకుండా ఆయనతో మనం ఈరోజు రాష్ట్ర అలాగే నియోజకవర్గ స్థాయిలో రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ఈసారి రాజకీయం ఎలా నడుస్తుంది అనేది ఈరోజు మనం ఆయనతో ఈ విశ్లేషణ అయితే చర్చిద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి. r telugu ప్రేక్షకులకి, ఆర్టీవీ వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు Vennapu Sudhakar, MA LLB, advocate and notary, Tanuku bar association మాజీ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మన ముందుకు r telugu వారు వచ్చారు. వారి యొక్క ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమస్తే.
Thank you very much sir, thank you very much. ఇప్పుడు అంటే మనం సమాజంలో చూస్తున్నాం కదా సార్, రాజకీయాలు కానీ తర్వాత ప్రజల అభిప్రాయాలు కానీ, ఇప్పుడు జనరల్గా రేజ్ అయ్యే కొన్ని క్వశ్చన్స్ అయితే మనకి అందించారు సార్ మన r telugu team వారు. అయితే దాని తరపున మనం ఈరోజు చర్చ అనేది మొదలు పెడదాం. మొదటిగా అంటే మనం చూస్తున్నాం కాబట్టి రాష్ట్ర విద్యా వ్యవస్థపై మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే చెప్పండి సార్ మాకు.
తప్పకుండా తెలియజేస్తాం సార్. ఈ యొక్క రాష్ట్ర విద్యా విధానం ఇది కేవలం ఏదైతే పేరుకు మాత్రమే ఇదేదో ఇంగ్లీష్ విద్య ప్రవేశపెడుతున్నా అని చెప్తున్నారు తప్పితే, నాడు నేడు అని స్కూల్ని ఉద్ధరిస్తున్నారు తప్పితే, స్కూల్లో ఎవరైతే ఈ యొక్క మాస్టర్స్ ఉన్నారో వాళ్ళకి పని ఒత్తిడి పెంచుతున్నారు. వాళ్ళ బాత్రూమ్ బాగుందా లేకపోతే ఇవి బాగున్నాయని చెప్తున్నట్టే ఆ పిల్లలకి ఏదైతే నాణ్యమైన విద్య అందించడంలో వైఫల్యం చెందారు. ఏదైతే ఇప్పుడు విద్యా దీవెన లేకపోతే అమ్మఒడి అని చెప్తూ ప్రజలందరినీ అది అంటే ఒక వాళ్ళని ఒక తన్మయత్వంలోకి తీసుకెళ్తున్నారు తప్పితే, నిజంగా మేము గతంలో చదువుకున్నప్పుడు అన్నీ ఏదైతే స్కూల్ మేనేజ్మెంట్ కానీ కాలేజ్ మేనేజ్మెంట్ ఫీజులు ఏ ఉన్నాయో ప్రభుత్వం నుంచి డైరెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు విద్యార్థి తల్లిదండ్రులకి ఇచ్చి ప్రభుత్వం ద్వారా ఇస్తున్నారు. కానీ వీళ్ళకి అంటే వీళ్ళందరినీ మోసపుచ్చే తీరంలో చేస్తున్నారు తప్పితే విద్యా విధానంలో ఈ రోజున చదువుకున్న విద్యార్థులు నిరుద్యోగుల్లాగా మిగిలిపోతున్నారు. వాళ్ళకి ఉపాధి లేదు, చదివిన ఏదైతే చదువుకి సార్థకత లేదు, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోలేని పరిస్థితి. ఉదాహరణకి ఇప్పుడు డిఎస్సి ఉంది. ఆ ప్రతి సంవత్సరం తీస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో చేసి ఈ రోజుని మెగా డిఎస్సి తీసుకోకుండా కేవలం కొన్ని వేల వందల పోస్టులు మాత్రమే పరిమితమై తీశారు. కొన్ని లక్షలాది మంది నిరుద్యోగులు ఈ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఈరోజు వీళ్ళు చేసే ప్రతిదీ కూడా ప్రాపర్గా లేకపోవటము, హైకోర్టు కూడా వీళ్ళని మందలించడం జరుగుతుంది, ప్రాపర్గా చేయట్లేదు మీరని. కనీసం వీళ్ళకి ముందు చూపు లేకోకుండా రాజకీయ ధోరణితోనే చేస్తున్నారు, రాజకీయ లబ్ధితోనే ఉపయోగిస్తున్నారు తప్పితే ఈ నిరుద్యోగులకి వీళ్ళకి ఎవరికైతే ఉన్నదో వాళ్ళకి సరైన ఉపాధి లేదు. ఇప్పుడు మీకు ఉదాహరణకు చూసుకుంటే ఇంగ్లీష్ మీడియం పెట్టారు, బాగానే ఉంది, సంతోషం.
అవును.
ఎవరు చదువుతారు? ఎవరైతే ఉన్నారో బహుజనులు, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వాళ్ళే ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటారు. కార్పొరేట్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి కూడా అమ్మఒడి ఇస్తున్నారు. అంటే వాళ్ళు చదువుకునే సామర్థ్యం ఉండి కూడా ఇస్తున్నారంటే ఎవరైతే ఈ కార్పొరేట్ రంగం ఏదైతే ఉందో విద్యారంగం వాళ్ళతో వీళ్ళు కొల్యూడయ్యారు అనమాట. ఇప్పుడు ఉదాహరణ చూసుకుంటే మనకు రేషన్ బియ్యం ఇంటికి వస్తుంది వ్యాను.
అవును సార్.
అంటే రేషన్ మనుషుల్ని సోమరిపోతులుగా తయారు చేస్తున్నారు. నీకు ఇంటికి రేషన్ బియ్యానికి రేషన్ ఇంటికి వచ్చి కంటే అదే ఒక వ్యాను పిల్లవాడిని తీసుకెళ్తానికి స్కూల్కి వ్యాన్ ఇంటికి పంపించారనుకో, దానివల్ల నిజమైన ఎవరైతే ఉందో ఏదైతే పథకం ద్వారా చేస్తున్నారో ఆ లబ్ధిదారులకి నిజమైన మంచి నాణ్యమైన విద్య వస్తుంది. అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేస్తారు. నీకు ఆ విద్యా విధానం పేరుకే చెబుతున్నారు చెప్తే వీళ్ళ ఆచరణలో లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రేషన్ బియ్యానికి అంటే మనిషిని సోమరిపో రేషన్ బియ్యానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోక్కర్ లేకుండా ఇంటికి తీసుకొస్తున్నాడు. అట్లాంటి వ్యాన్ పిల్లలకి తీసుకొచ్చారనుకో, పిల్లల్ని అందరూ ఎందుకు పంపించారు? ఈ స్కూల్ విద్యా విధానంలో రేటు తగ్గిపోతుంది, జాయిన్ అయ్యేది పిల్లల యొక్క విద్యా శాతం తగ్గిపోతుంది, జాయినింగ్ శాతం. కాబట్టి ఇది మోసపూరితమైన కుట్ర. విద్యా విధానం పేరు చెప్పి నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో ఈ విద్యా సంస్కరణలో విద్య అంత ఉన్నదని నా యొక్క అభిప్రాయం.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సార్, అంటే ఈ ప్రభుత్వ పథకాలకు వచ్చేసరికి చాలా మంది చెప్తుంది ఏంటంటే, అంటే వృద్ధులు ఉంటారు, మీరు ఇందాక అన్నారు కదా డైరెక్ట్గా ఇంటికే ఇచ్చి వాళ్ళని సోమరిపోతులు చేస్తున్నారు అనేది. అంటే సోమరిపోతులు చేయడం అంటే వృద్ధులు వెళ్ళలేరు కదా.
ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు అందరికీ చేరాలి. ఎవరైతే వికలాంగులు వృద్ధులు ఉన్నారో వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వటానికి ఎవరు కూడా వ్యతిరేకించరు. కానీ పని చేయగల సామర్థ్యం ఉండి కూడా పని కల్పించట్లేదు. సంక్షేమ పథకాల పేరుతో సోమరిపోతుల్లాగా తయారు చేస్తున్నారు వీళ్ళని. వీళ్ళు ఒక విద్యార్థి ఉన్నాడు, చదువుకున్నాడు, ఉద్యోగం లేదు, ప్రైవేట్ రంగంలో ఎంప్లాయ్మెంట్ లేదు, కష్టపడి పని చేద్దామంటే ఇప్పుడు అంతా యంత్రాంగం వచ్చేసింది. యంత్రాంగం వచ్చి పని చేసుకోలేని పరిస్థితి. ఇప్పుడు పూర్వం ఎట్లా ఉండేదంటే గతంలో కూలి పనులకి వెళ్ళేవారు ఆడవాళ్ళు, ఏదో వరి చేలు నాట్లెక్క కానీ లేకపోతే మగవాళ్ళు కోతలకు కానీ ఇట్లా వెళ్ళేవారు. ఇప్పుడు ఏమైపోయింది, అంతా మిషనరీ వచ్చేసింది. వాళ్ళు పని చేసుకోరు, పని చేయగల సామర్థ్యం ఉంది, పనికే వెళ్ళగలరు, కష్టపడి పని లేదు. కనీసం ప్రైవేట్ రంగంలో కూడా ఎవరు చేర్చుకోవట్లేదు, ఏ ఫ్యాక్టరీలో కూడా ఉపాధి లేదు. కాబట్టి వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఆ యొక్క వనరులు వాళ్ళు కల్పించాలి. అట్లాంటి కల్పించడంలో ఇది వైఫల్యమైందని నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు అంటే చాలా మంది ఏంటంటే మద్యపాన నిషేధం కోసం అయితే క్వశ్చన్స్ అనేవి రేజ్ చేస్తున్నారు సార్, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
మీరు అడిగింది బాగానే ఉంది. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఎవరైతే ఈ ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, మద్యాన్ని దూరం చేస్తాం మేము, మద్యం ముట్టుకుంటే షాక్ కొడుతుంది అని చెప్పి అన్నారు. కానీ మద్యం చాలా నాసిరకమైన మద్యం. ఈ మద్యం తాగటం వలన చాలామంది అనేకమైనటువంటి ఏదైతే లివర్ కంప్లైంట్లు కానీ లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ, ఉదాహరణకి మనకి విశాఖపట్నం కేజీహెచ్లో చాలామంది చనిపోవడం జరుగుతుంది. ఈ మద్యాన్ని అందుబాటులోకి పోగా మద్యాన్ని విచ్చలవిడిగా ఏదైతే నాణ్యమైన మద్యం ప్రవేశపెట్టుకోకుండా ప్రజల యొక్క ఆరోగ్యాలతో వీళ్ళు చెలగాటమాడుతున్నారు.
ఇచ్చే మద్యం కూడా ఎందుకు తాగి చనిపోయి అనారోగ్యం కాలైపోయి చాలా సందర్భాల్లో చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఎవరైతే సామాన్యులు కష్టపడి పనిచేసుకున్న వాళ్ళు అంటారు. ఆ మద్య నిషేధం అని పేరు చెప్తూ ఆ మద్యాన్నే ఇప్పుడు వీళ్ళు ఆదాయ వనరుగా మార్చుకుని ప్రజల ప్రాణాలతో ఆదాయాన్ని సేకరిస్తున్నారు. అందులో పూర్తిగా వైఫల్యం చెందారు. ప్రజా ఆరోగ్యంతో ఈ మద్యం పేరు చెప్పి వీళ్ళు ఆటలాడుకుంటూ ప్రజలకి మేలు చేయకపోగా వాళ్ళని అనారోగ్య పాలు మరణాలకి దగ్గరగా తీసుకెళ్ళిపోతున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ఏదైతే ఆయన ఫోటో ఉందో ఆ మద్యం మీద మాత్రమే ఆయన వేసుకోలేదు అనుకుంటున్నాను. మిగిలిన అన్నింటిలో ఆయన పబ్లిసిటీగా వాడుకున్నాడు తప్పితే అది ఒకటి మరి ఎందుకు ఎగ్జామ్షన్ ఇచ్చారో వారికే తెలియాలి. ఇది
ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రానికి ఏ ప్రభుత్వం వచ్చినా మద్యపాన నిషేధం సాధ్యమంటారా?
ఏ ప్రభుత్వం వచ్చినా సరే మద్యపాన నిషేధం పూర్తి స్థాయి నిషేధించమన్నది అది సాధ్యం కాదు. ఎందుకంటే గతంలో సారాయి నిషేధించారు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మద్య నిషేధ ఉద్యమం జరిగింది. కానీ వీళ్ళు ఏదైతే ఉన్నదో కనీసం ఆ ప్రజలకి ఆ నాణ్యమైనది అందించుకోకుండా అది ఎప్పుడైతే నిషేధం దాన్ని దాచిపెట్టాలని చూస్తామో గుప్పెడు మూచిపెట్టినప్పుడు అందులో ఏదో ఉందని ఉత్సాహపడుతూ ఉంటారు, దాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి అట్లా కాకోకుండా ప్రజలకి నాణ్యమైనది ఆదాయ వనరు, ముఖ్య ఆదాయ వనరుడు ఎవరైతే వీళ్ళు ఆరోగ్యాలు పాడు చేసుకుని ప్రజలకి ఈ ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా ఎవరైతే వీళ్ళు మద్యాన్ని సేవిస్తున్నారో వాళ్ళు ఉన్నారు. అట్లాంటిది వాళ్ళకి ప్రజలకి నాణ్యమైనది అందుబాటులో తేవాలి. ఉదాహరణకి ఇట్లా ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో అయితే కళ్ళు ఉంది, గీత కార్మికుల సమస్యలు ఉన్నాయి. ఆ కళ్ళు ఏదైతే ఉన్నదో కళ్ళు ఆరోగ్యపరమైనది, అది ఆ గీత కార్మికులు కూడా గతంలో ఇచ్చారు. అంటే కళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నాణ్యమైనవి తీసుకుని వాటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో జీరా కానీ చాక్లెట్స్ కానీ లేకపోతే వైద్య రంగంలో కానీ ఉపయోగించడం అట్లాంటివి ఉండేవి. కనీసం అట్లాంటి గీత కార్మికులను ప్రోత్సహించి న్యాచురల్గా ఏదైతే ప్రకృతి పరంగా ఉన్నదో అట్లాంటి ప్రోత్సహించడం ద్వారా ప్రజల ఆరోగ్యం ఉంటుంది, అట్లాగే ప్రభుత్వానికి వనరులు ఉంటుంది. అట్లాగే గీత కార్మికులు ముఖ్యంగా చాలా మోసం చేశారు. ఈయన గీత కార్మికుడు చనిపోతే ఇన్సూరెన్స్ ఉన్నది తీసేశారు. అట్లాగే ఒక తాడి చెట్టు ఉందనుకో, తాడి చెట్టుకు ట్యాక్స్ విధానం ఉండేది గతంలో. ఆ ట్యాక్స్ కడితే ఆ యొక్క ఏదైతే చేను ఉందో ఆ రైతు మాత్రమే దాన్ని కూడా చెట్టును తొలగించడానికి లేదు. అట్లాంటి యొక్క ట్యాక్స్ విధానం రద్దు చేసి ఆ యొక్క చెట్టు మీద ఎవరైతే గీత కార్మికుడు ఆధారపడి ఉన్నారో వాళ్ళకి దాని మీద హక్కు లేకుండా చేసి వాళ్ళని ఎందుకు పనికి రాకోకుండా వాళ్ళు నిరుద్యోగులుగాను లేకపోతే ఉపాధి లేకోకుండాను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి నిజంగా వీళ్ళకి మద్యపానం మీద ఉంటే గీత కార్మిక సమస్యలు పరిష్కరించండి. ఆ కళ్ళు, దాని వచ్చే ఉత్పత్తులు దాన్ని ప్రభుత్వం సేకరించి దానికి ప్రజలకు వచ్చే అది నేరా కానీ చాక్లెట్స్ కానీ తయారు చేస్తున్నవి. అట్లాంటివి కేరళలో కూడా ఉన్నది, తమిళనాడులో కూడా ఉన్నది. కాబట్టి దానికి సంబంధించి ఇప్పుడు ఇంత ఎందుకంటే మనకి గీత సంబంధించి నిడదవోలులోనే ఈ యొక్క గీత కార్పొరేషన్కి సంబంధించింది ఒక ఫెడరేషన్ ఉంది. దాని ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించడం ద్వారా మద్యపానం వైపు ఆటోమేటిక్గా వీళ్ళు ప్రజలు మలుతారు. ప్రజలకు ఏదైతే ఉన్నదో వాళ్ళకి పని కల్పించడం లేకపోవడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి వ్యసన పరులు అయిపోతున్నారు. వీళ్ళు పని లేదు, నిరుద్యోగులుగా ఉంటున్నారు, తినటం పడుకోవటం. వీళ్ళకి పని ఏదన్నా ఉందంటే ఎలక్షన్కి వచ్చి ఓటు వేయండి అని అంతవరకే. మీ ఇంటికి తెచ్చి బియ్యం ఇస్తున్నాం, మీకు పథకం ఇస్తున్నాం, మీరేం అక్కర్లేదు, తినేసి పడుకోండి, సోమరిపోతుల్లాగా ఉండండి అని చెప్తున్నారు. అట్లా కాకుండా నీకు పని ఉపాధి కలిగించినప్పుడు వీరు అన్ని యొక్క వ్యసనాల కింద గుర్తవుతారు. ఇట్లా చేస్తూ ఉంటే ప్రభుత్వం ప్రజల్ని లేకపోతే ఎట్లా ఉందంటే వీళ్ళని సోమరిపోతులాగా తయారు చేస్తున్నారు. రేపొద్దుట ఇట్లా చేస్తే వీళ్ళందరూ అసాంఘిక శక్తుల్లాగా, సమాజానికి ప్రమాదకరమైన వ్యక్తుల్లాగా ఈ ప్రజలు ఏం చేస్తారంటే ఆకలి బాధలు తట్టుకోలేక చేసే పరిస్థితులు ఏర్పడతాయి.
Thank you very much sir. ఇప్పుడు అంటే మనం జనరల్గా కరోనా టైం నుంచి రాష్ట్రానికి సంబంధించి మనం తెలుసుకుంటే చూస్తే ఒకసారి కరోనా సమయం నుంచి ఇప్పుడు వచ్చిన 4 ఏళ్లుగా ప్రతిపక్షాల పాత్ర, ఇప్పుడు ప్రజా సంక్షేమంపై ప్రతిపక్షాల పాత్ర ఎలా నడిచింది, వాళ్ళు ఎలాగా స్పందించారు ప్రజల యొక్క సంక్షేమంపై అనేది మాకు తెలియజేయండి సార్.
ఇప్పుడు చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే వైఫల్యం చెంది ఉన్నప్పుడు ప్రజల తరపున ఏదైతే ప్రధాన ప్రతిపక్షాలు ఉన్నాయో లేకపోతే మిత్రపక్షాలు ఉన్నాయో ఎవరైనా సరే ప్రజల యొక్క ప్రతినిధులుగా ఉండి వాళ్ళు ప్రశ్నించే తత్వం ఉండాలి. కానీ ఈ యొక్క గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్షాల పాత్ర ఏమి లేదు, శూన్యమనే చెప్పాలి. ఎందుకంటే కోవిడ్ ఉంది. కోవిడ్ వచ్చిన తర్వాత ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు ప్రాణభీతితో ఎవరు కూడా ప్రజల సంక్షేమం కూడా పట్టించుకోలేదు. కనీసం వలస కార్మికులు ఉన్నారు, మా ఇంటికి మేము వెళ్ళిపోతాం బాబు అంటే వాళ్ళని వెళ్ళనివ్వకుండా ఆఫ్ చేసేసారు. వీళ్ళు తిండి లేక, ఇక్కడ ఉపాధి లేక, పని లేక, వాళ్ళ బంధువులు చూడలేక కనీసం చనిపోతే వెళ్ళలేని పరిస్థితి. ఉదాహరణకు మనం మీడియాలో కూడా చూసాం, వీళ్ళు రైలు పట్టాలంటా వెళ్తూ ఉంటే తిండి ఆ రైళ్ళు వచ్చి వీళ్ళందరూ చిందరవందరంగా చనిపోయారు. అంటే రైలు పట్టాల మీద నిద్రపోతూ ఉంటే ట్రైన్ వచ్చారు, వాళ్ళు తినే రొట్టెలు కూడా రక్త ముద్దలుగా తడిచిపోయి ఉన్నాయి. అంటే కనీసం ప్రజల్ని వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత కూడా ఈ ప్రభుత్వాలు చేయలేదు. అట్లాంటి పరిస్థితిని ప్రధాన ప్రతిపక్షాలు కూడా ఎండగట్టలేదు. కేవలం ఏదో రెడ్ జోన్ అని చెప్పేసి రెడ్ జోన్ ఏర్పాటు చేసి దాన్ని క్లోజ్ చేసేసి ఎవరిని కూడా రానివ్వకుండా ఉంచారు. కనీసం ఆ రెడ్ జోన్లో కోవిడ్ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ కోవిడ్ బాధితులు కనీసం వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సౌకర్యాలు కూడా పెట్టలేదు. అక్కడ ఉన్న ప్రజలే వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా స్పందించి ఎవరైతే ఉద్యోగులు లేకపోతే ఎవరైతే ఈ ప్రజల్ని సంక్షేమాన్ని ఆక్షించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కొంత డబ్బులు వేసుకుని ఆ యొక్క ఏ అయితే నిత్యావసర సరుకులు బియ్యము, పప్పు, నూనె అట్లాంటి కొన్ని ప్యాకేజీల కింద అందరికీ చేశారు తప్పితే ప్రభుత్వం నుంచి ఆశించినంతగా ఏమీ జరగలేదు. దాని గురించి ప్రధాన ప్రతిపక్షాలు కూడా ఏమి కూడా మాట్లాడలేదు. ఆ విషయంలో నిజంగా ప్రజలకి చాలా ద్రోహం చేశాయి. అట్ the same time అదే సమయంలో ఏదైతే ఉందో మెడికల్ మాఫియా లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఈ కరోనా భయపెట్టి భూతాన్ని చూపించి, బూచి చూపించి వాళ్ళ దగ్గర ప్రజల దగ్గర ఉన్న డబ్బులంతా వీళ్ళ దగ్గర దోచుకోవటము, వాళ్ళు చివరికి మరణాన్ని చేరుకోవడం వంటివి జరుగుతున్నాయి. కాబట్టి మనం చెప్పినట్టుగా అంత అయితే ఎవరు ప్రధాన ప్రతిపక్షాలు ఏమీ స్పందించలేదు. మరీ ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ప్రధాన ప్రతిపక్షాలు ఎప్పుడైతే వచ్చినాయి అంటే మనకు అమరావతి రైతుల యాత్ర వచ్చింది. అమరావతి రైతుల యాత్ర వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు ప్రధాన ప్రతిపక్షం వాళ్ళందరికీ చాలా అదేదో రాజధాని కావాలి, లేకపోతే మొత్తం ప్రపంచమే బాధపడిపోతుంది, నాశనం అయిపోతుంది అంటూ స్పందించారు. దానికి మళ్ళీ వ్యతిరేకంగా ఎవరైతే అధికార పక్షం ఉన్నారో వాళ్ళు బ్లాక్ నల్ల బెలూన్ లైటు అదొక యుద్ధ వాతావరణంగా క్రియేట్ చేసి ఈ ప్రజల్ని వీళ్ళని అయోమయ స్థితిలోకి, డోలాయమైన పరిస్థితుల్లోకి గెంటివేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్లో ఉన్నారు, అరెస్ట్ చేసి జైలుకి వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆరోపణలు వచ్చాయి, అరెస్ట్ అయిన జైలుకి వెళ్ళారు. ఆ జైలు ప్రభుత్వము, చట్టము, న్యాయము అవి చూసుకుంటుంది. కానీ ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్, ప్రజల అరెస్ట్ కింద ప్రజల్ని నిర్బంధించినట్టుగా దీన్ని ఒక క్రియేట్ చేసి పోటాపోటీగా నిరాహార దీక్షలు, స్ట్రైకులు, సమ్మెలు లేకపోతే అన్నీ చేశారు తప్పితే ఈ ప్రధాన ప్రతిపక్షం ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమం పట్ల ఎప్పుడూ రోడ్డెక్కిన సూచనలు లేవు. ఈవెన్ ఏదైతే ఉన్నాయో జగనన్న కాలనీలు ఉన్నాయి సంక్షేమ పథకాలు, ఇందాక మనం మాట్లాడుకున్నాం. ఆ జగనన్న కాలనీలో అనేక మంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి లబ్ధిదారులకి నిజమైన లబ్ధిదారులకి ఇవ్వలేదు. డబ్బులు తీసుకొని ఈ యొక్క స్థలాలు ఇవ్వటం, ఇల్లులు ఇవ్వటం, లేకపోతే ఎవరైతే పార్టీ ఉన్నాయో ఇదంతా పార్టీ నాయకులకు సంబంధించిన వాళ్ళే దాన్ని సిండికేట్గా ఏర్పడి ఇవంతా ఇసుక మాఫియా లేకపోతే ఇట్లాంటివి చేయటం జరిగింది. ఇసుక కూడా సామాన్యుడికి అందుబాటులో లేదు. కనీసం మౌలిక సదుపాయాలు లేవు ఆ కాలనీలో. రోడ్డు లేదు, లేకపోతే నీళ్లు లేదు, విద్యుత్ లేదు. మీరు కట్టుకోమంటే ఎట్లా కట్టుకుంటారు? కట్టుకోకపోతే భయపెడతామని భయపిస్తున్నారు. వీడిని నిరుద్యోగుల్ని, ప్రజల్ని కూడా మభ్యపెట్టి దోచుకునే స్థితిలో చేశారు తప్పితే అట్లాంటి పరిస్థితుల్ని ఎవరు కూడా ఎండగట్టగని పరిస్థితి ఉంది. ఎవరు కూడా మాట్లాడలేదు, చేయలేదు. కనీసం ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రజల పక్షాన్ని ఎవరు పోరాడలేదు. కనీసం ఎవరైనా అరాకొరా మాట్లాడి ప్రశ్నిస్తుంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం, పోలీసులతో భయభ్రాంతులకు గురి చేయడం చేస్తున్నారు తప్పితే నిజంగా ఎవరో చేయలేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రజలు మనకలాగా చెప్పలేరు సామాన్యులు. వాళ్ళు చెప్తే వాళ్ళని అనేకమైన కష్టాలకి నెట్టివేయబడతారు. కాబట్టి వాళ్ళకి రక్షణ లేదు. ఇది ఒక భయానకరమైన పరిస్థితుల్లో ప్రజలు జీవిస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రభావం ఈ 2024 యొక్క ఎన్నికల్లో తప్పకుండా ఉంటుంది. ప్రజలు తగిన బుద్ధి చెప్తారు, అందరికీ బుద్ధి చెప్తారు అని నా అభిప్రాయం.
Thank you sir, thank you very much. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికార పార్టీని మనం చూసుకున్నట్లయితే కుల కార్పొరేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేశారు సార్. ఇప్పుడు ఈ కుల కార్పొరేషన్కి సంబంధించి ప్రతి కులానికి తగినటువంటి న్యాయం జరుగుతుందా? సంక్షేమ పథకాలు కావచ్చు, లేదా వాళ్ళ అభివృద్ధి కావచ్చు, ఏదైనా ఈ కుల కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క అదే నివేదిక ద్వారా అది సక్రమంగా అవుతుందా ప్రతి కులానికి అనేది మాకు తెలియజేయండి సార్.
మీరు చెప్తున్నట్టుగా ఏ అయితే కుల కార్పొరేషన్లు ఉన్నాయో ఇంచుమించు 50 పైనే కుల కార్పొరేషన్లు ఉన్నాయి. ఏ అయితే మాల కులానికి ఒక కార్పొరేషన్, మాదిగ కులానికి ఒక కార్పొరేషన్, శెట్టి బలిజ ఒకటి, ఈడిగ ఒకటి, లేకపోతే సంచార జీవులకు సంబంధించిన కార్పొరేషన్, ఇట్లాంటి కార్పొరేషన్లు, బ్రాహ్మణ కార్పొరేషన్లు ఇవన్నీ ఉన్నాయి. కార్పొరేషన్లు పెట్టి విడదీసి కులాల వారిగా ఎవరైతే ఆ యొక్క బాధితులు ఆ కులానికి సంబంధించిన ఉన్నారో వాళ్ళకి ఏమాత్రమైన ప్రయోజనం లేదు. కేవలం ఆ కార్పొరేషన్ చైర్మన్కి ఒక కారు, ఒక హోదా, ఒక శాలరీ ఉంటుంది అంతే, కనీసం ఏమీ లేదు. ఉదాహరణకి ఒక ఎస్సీ సంక్షేమ పథకాలు, షెడ్యూల్ కులాల వారికి ఉన్న పథకాలు, అనేక పథకాలు, సుమారు 27 పథకాలు రద్దు చేయడం జరిగింది. కనీసం అంతకుముందు షెడ్యూల్ కాస్ట్ ఏదైతే ఉందో కార్పొరేషన్ ఉండేది. ఆ కార్పొరేషన్ ద్వారా లేకపోతే కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వీళ్ళకి ఉపాధి హామీకి సంబంధించి వారికి స్వయం సహాయక లోన్లు ఇవ్వటము లేకపోతే ఇట్లాంటివి ఉండేవి. ఇప్పుడు అట్లాంటి ఎవరికి ఏమీ జరగలేదు. ఏదైతే స్పెషల్ కాంపోనెంట్ ఉండేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కేటాయించిన ఏదైతే నిధులు ఉన్నాయో వారు ఖర్చు చేయాలని ఆ సబ్ ప్లాన్ నిధులు మళ్ళీ చేస్తున్నారు. ఈ యొక్క సంక్షేమ పథకాలకి ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్లు మళ్ళించేసి ఈ ఉన్న నిధులన్నీ వీళ్ళకి చేస్తున్నారు. అట్లాగే ఏమీ లేదు. ఈవెన్ కనీసం ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది సార్, ఉదాహరణకు చెప్పుకుంటే అక్కడ వచ్చే కేశాలు ఏవైతే ఉన్నాయో అవి పాట పెడితే సుమారు సంవత్సరానికి 1 కోటి రూపాయలు వస్తాయి. ఆ కోటి రూపాయలు వచ్చి కనీసం ఆ నాయి బ్రాహ్మణ సమాజం ఎవరైతే ఉన్నారో ఆ కోటి రూపాయల ఆదాయం పెట్టి వాళ్ళని సంక్షేమానికి ఏమైనా ఉపయోగించమనండి. అట్లాంటివి ఏమి చేయట్లేదు వీళ్ళు. వీళ్ళ కుల సంక్షేమం పేరు చెప్పి కులాలుగా మనిషిని విడదీసేసి వీళ్ళు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఎట్లా ఉన్నాయంటే రెండే కులాలు, 4 పార్టీలు, కులాలు, కుటుంబాలు, 2 కుటుంబాలు, 4 పార్టీలు, 2 కులాలు. ఒకరు జాతీయ స్థాయిలో ఉంటారు, ఒకరు రాష్ట్ర స్థాయిలో ఉంటారు. ఏదొచ్చినా ఈ 2 కులాలే పంచుకుంటున్నాయి. ఆధిపత్య కులాలు ఏ అయితే ఉన్నాయో, ఎవరైతే ఈ యొక్క బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎవరైతే బహుజనులు 85% మంది ఉన్నారో, మైనార్టీలు ఉన్నారో, వీళ్ళెవ్వరికీ కూడా ప్రయోజనం లేదు. వీళ్ళు కేవలం అధికారం ఉండదు, ఉంటుంది, పదవి ఉంటుంది తప్పితే అధికారం ఉండదు. నేను ఈ కులానికి సంబంధించిన వాడిని ఉప ముఖ్యమంత్రి చేశాను, హోంమంత్రి ఇచ్చాను అంటున్నారు తప్పితే వాళ్ళ అధికారాన్ని చలాయించే స్థితిలో లేరు. కనీసం మీకు ఉదాహరణ చెప్పుకుంటే ఈ యొక్క ఏదైతే ప్రధాన ప్రతిపక్షాలు ఉన్నాయో, అధికార పక్షం ఉందో, మైనార్టీల మీద దాడులు జరిగింది మణిపూర్లో.
అవునండి.
చాలా అసలు సభ్య సమాజమే సిగ్గుపడేలాగా వివస్త్రం చేసి ఆడవాళ్ళని అట్లా చేస్తే ప్రపంచమంతా కూడా సిగ్గుపడుతుంది. కానీ మన రాష్ట్రంలో కనీసం నేను ఎవరైతే మైనార్టీల తరపున ఉంటున్నాము, క్రిస్టియన్ తరపున ఉంటున్నాము, ముస్లిం తరపున మేము ఉన్నాము, నేను అందరికీ వీళ్ళందరికీ ఉంటున్నానని చెప్పి అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఏ పక్షము కూడా స్పందించలేదు, కనీసం ఖండించలేదండి.
అవును సార్.
కొన్ని బహుజన కులాలకు సంబంధించిన పార్టీలు, బహుజన వ్యక్తులు, లేకపోతే ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు మాత్రమే ఈ యొక్క ప్రశ్నించడం, ఖండించడం, ర్యాలీలు నిర్వహించడం జరిగింది.
అవును.
కానీ ఇప్పుడు ఏదైతే ఉందో అందరూ బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తున్నారు. బి అంటే బాబు, జే అంటే జగను, పి అంటే పవను, మూడు కూడా ఎవరు వచ్చినా ఇవన్నీ అంటే మతాల పేర కులాల పేర మనుషుల్ని విడదీస్తున్నారు. పేరుకి మాత్రం ఇవన్నీ చెప్తున్నారు. ఈ కుల రాజకీయాలు చాలా దుర్మార్గమైన రాజకీయాలు ఇక్కడ నడుస్తున్నాయి. కాబట్టి ఈ కుల రాజకీయాలకి స్వస్తి చెప్పి ప్రజలు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఎందుకంటే మనం చాలా అసలు కనీసం ప్రశ్న ఖండించకపోతే ఖండించకపోయారు. పార్లమెంటులో పార్లమెంట్లో అవిశ్వాస తీర్మానం పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే నేను క్రైస్తవుల ప్రతినిధిని, క్రైస్తవులందరూ నా వాళ్ళని చెప్పుకుంటున్నారో దాంట్లో బీజేపీకి సపోర్ట్ చేశారు. అసలు ఎంతకంటే దుర్మార్గమైన పరిస్థితి ఏమైనా ఉందా? ఈ ప్రజలందరూ ఓపెన్గా చూస్తున్నారు, ఇవన్నీ గమనిస్తున్నారు. ఇవి వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఎవరు సొంత చెల్లె చెప్తున్నారు, తల్లి చెప్తున్నారు, ఆయన ఏం చేశారు ప్రజలకి? ఇంకా వాళ్ళ కుటుంబాన్ని లేకపోతే వాళ్ళ సోదరుని ఉద్ధరించి వాడు ప్రజల్ని ఏమో ఉద్ధరిస్తారు? కానీ ఈ ప్రశ్నించిన ప్రతిపక్షాలు ఇంకెందుకు మౌనం వహించడం ఎంత ప్రమాదకరం. కనీసం మానవతా దృక్పథంతో కూడా వీళ్ళు ప్రశ్నించలేని స్థాయికి ఉన్నారు. ఈవెన్ ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుని అభ్యర్థిని ప్రకటించడానికి కూడా భయపడుతున్నారు. అభ్యర్థిని మీరు చెప్తున్నట్టుగా ఈ ఎన్నికల్లో అభ్యర్థి పేరు ప్రకటించడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆత్మసాక్షికి తెలుసు, వాళ్ళు ప్రజలకు ఏమి చేయలేదు, ప్రజా సంక్షేమానికి నిజంగా కోరుకోలేదు. కాబట్టి ప్రజలు కూడా ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల కోసం మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ప్రెసెంట్ రాష్ట్ర రాజకీయాలు ఏ దారిన మలుస్తాయి, ఎలా ఉండబోతున్నాయి పరిణామాలు, ప్రజలు దేని వైపు ఎక్కువ మక్కువ చూపిస్తారు, ఈ ప్రశ్నల ద్వారా మాకు తెలియజేయండి సార్.
మీరు చెప్తున్నట్టుగా రాష్ట్ర ప్రజానికలు ప్రజలు అంతా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క అధికార పక్షం ఉందో అది ప్రజలు సంక్షేమం పేరుతో ప్రజల్ని అణగదొక్కేసేసింది. కానీ నిత్యావసర ధరలు కంట్రోల్ లేవు, చాలా విపరీతంగా సామాన్యుడు బ్రతకాలంటే చాలా కష్టతరంగా ఉన్నది. అట్లాగే ఈ ప్రతిపక్షాల పాత్ర ఏమీ చేయలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారు. కొంతమంది విసుగు వచ్చేసి నోటాకు వేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు నిజంగా మనం ప్రజాపక్షాన్ని ఇది ప్రజల తీర్పు అనుకోవడానికి లేదు, ఓటింగ్ శాతం తగ్గవచ్చు అనుకున్నది నా ఉద్దేశం. ఎందుకంటే 100% ఓటింగ్కి 100% పోలయ్యే సందర్భాలు లేవు. 60, 70, 50 ఇట్లా ఉన్నాయి. నీకు 100కి 50% పైన మెజార్టీ ప్రజలు వస్తే అది తీర్పు అవుతుంది. కానీ 60% పోలింగ్ తెచ్చి అందులో 30%, 45% గత ఎన్నికల్లో 45% వచ్చింది, 15% వచ్చింది తేడా. 45% ప్రజలు నీకు సీట్లు ఇచ్చారు, లేకపోతే అధికారాన్ని కట్టబెట్టారంటే అది ప్రజలు ఎట్లా అవుతుంది? కాదు కదా. ఉన్న దాంట్లో ఓటర్లో 50% పైన అందరూ 100% పోలయ్యి 50% మెజార్టీ ప్రజలు నీకు ఓట్ బ్యాంక్ వేస్తే అది ప్రజా తీర్పు కింద చేస్తాం. కానీ ప్రజలు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏం చేయలేక పాపం అట్లాగా సందిగ్ధావస్థలో ఉన్నారు. ప్రజలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. ఆ వైపు చర్చలు కూడా జరుగుతున్నాయి. అట్లాంటిది జరుగుతుంది కాబట్టి ఈ రోజున అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఎవరైతే వాళ్ళ యొక్క ప్రతినిధులు ఉన్నారో, శాసనసభ్యులు కానీ పార్లమెంటు సభ్యులు కానీ ప్రకటించడానికే భయపడే పరిస్థితి, ప్రకటించిన వాడిని మార్చేసే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ప్రజా సంక్షేమాన్ని కోరుకోవట్లేదు కాబట్టి వాళ్ళు భయభ్రాంతుల్లో ఉన్నారు, వాళ్ళు న్యూనతాభావంతో ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రజలు ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. ఈ యొక్క అధికార పక్షానికి ప్రతిపక్షానికి బుద్ధి చెప్పడం జరుగుతుందని నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much. Present ఈ నియోజకవర్గానికి సంబంధించి, నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి ఈసారి రాజకీయ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి?
మీరు చెప్తున్నట్టుగా ఏదైతే నిడదవోలు నియోజకవర్గం ఉందో ఈ నియోజకవర్గంలో ఏవైతే రెండు పార్టీలు రెండు కులాల్లాగానే ఉన్నాయి, ఇక్కడ ఆధిపత్య కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏవైతే శాసనసభ్యులు ఉన్నారో శ్రీనివాస్ నాయుడు గారు ఆ కులానికి, ఏదైతే తెలుగుదేశం సంబంధించి ఉన్నారో శేషారావు గారు మాజీ ఎమ్మెల్యే గారు వాళ్ళ కులానికి సంబంధించి కుల రాజకీయాలే ఈ యొక్క ప్రజా రాజకీయాల కింద చెప్తున్నారు వీళ్ళంతా. ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఏదైతే ఉందో ఆధిపత్య పోరు అన్నది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏదైతే అధికార పార్టీకి చెందిన శ్రీనివాస్ నాయుడు గారు ఉన్నారు, ఈ నియోజకవర్గాన్ని సంక్షేమ పథకాల యొక్క కేటాయించిన నిధుల్నే ఈ అభివృద్ధి కింద చూపిస్తున్నారు. కనీసం నియోజకవర్గంలో ఈ 4 సంవత్సరాలు బట్టి అభివృద్ధి పథకాలు ఏం జరగలేదు. ఈ ఎన్నికల హడావిడి, ఎన్నికల సంవత్సరం మొదలవగానే ఈ యొక్క శంకుస్థాపన చేయటము, లేకపోతే చిన్న చిన్న పనులు చేయటం జరుగుతుంది. ఉదాహరణకి నిడదవోలు నుండి నర్సాపురం వెళ్ళే R&B road ఉంది. ఆ రోడ్డు నిత్యం గత 2 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నారు. అట్లాగా అది పోతూనే ఉంది, చేస్తూ ఉన్నారంటే నాణ్యత లేదు, కనీసం ఏటుగట్లు లేవు, అట్లాగే రోడ్లు సరిగా లేవు, ఈ యొక్క జగనన్న కాలనీలో ఉన్న మౌలిక సదుపాయాలు లేవు. ప్రజల్ని పీడించేసి ఇవాళ ఎవరైతే ఉన్నారో రాజకీయ పార్టీలు, అధికార పార్టీకి చెందిన వాళ్ళందరూ కూడా దోచుకునే స్థితిలో ఏర్పడింది. అట్లాగే కనీసం డంపింగ్ యార్డు కూడా లేదు. ఈ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉన్నదో వ్యర్థాలు తీసుకువెళ్ళటానికి ఆ డంపింగ్ యార్డు కూడా లేదు, సరైన సౌకర్యం లేవు, పంచాయతీలకు నిధులు లేవు, కనీసం వాటర్ సౌకర్యం లేదు. అట్లాగే మరీ ముఖ్యంగా అందరూ బాగానే ఉంటారు, చనిపోయిన తర్వాత ప్రశాంతంగా చనిపోవడానికి శ్మశానాల సమస్య ప్రధానంగా ఉంది నిడదవోలు నియోజకవర్గంలో. శ్మశానాలు ఉన్న శ్మశానాలను ఆక్రమించుకుంటున్నారు, శ్మశానాలని అభివృద్ధి లేదు. ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి నడుస్తూ ఉంటే అధికార పార్టీ ఏమైనా చేయలేదు, కనీసం మౌలిక సదుపాయాలు శ్మశానాల్లో కూడా కల్పించలేని పరిస్థితి. ఇట్లా ఉంటే వీళ్ళు అభివృద్ధి చేశారు, లేకపోతే మళ్ళీ ఓటు అడగడానికి ఎట్లా అర్హులు? వీరు అర్హులు ఏం కాదు. వీళ్ళు గోదావరి ఉంది, లంకమట్టి ఉంది, ఇసుక ఉంది, ఇదంతా మాఫియాలాగా దోచుకుంటున్నారు అందరూ. చూస్తున్నా సరే నిరోధించలేని పరిస్థితి. అట్లాగే ఈ ప్రధాన ప్రతిపక్షం ఏదైతే ఉందో తెలుగుదేశం ఈ నియోజకవర్గంలో ఉన్నదో, ఇది వర్గపోరులా ఉంది. ఉన్న తెలుగుదేశంలోనే 2 గ్రూపులుగా ఉన్నాయి. ఈయన ఇస్తే ఆయన చేయడు, ఆయన ఇస్తే ఈయన చేయడు అన్న పరిస్థితి క్రియేట్ అయింది. ఇద్దరు కాదని చెప్పేసి జనసేనకి ఇద్దామని ఒక ఆలోచన. అంటే ఎవరిచ్చినా ఈ ముగ్గురికి సంబంధించిన వాళ్ళు ఒకటే. జనసేనకి ఇస్తే రెండు ఒకే సామాజిక వర్గానికి చెందిన అవుతాయి. కుల రాజకీయ ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలోనే కుల రాజకీయాలు జరుగుతున్నాయి, అదే ఆనవాయితీ నియోజకవర్గంలో కూడా ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో చాలా నిడదవోలుకు సంబంధించి ఆ బ్రిడ్జి ఉంది, ఆ బ్రిడ్జి లేదు, సరిగా సౌకర్యం లేదు, రోడ్లు లేవు, సరైన రైతులకు లేవు. కనీసం మొన్న ఈ రైతులకు గత పంటల్లో ఈ క్రోమోజోమ్ అని చెప్పేసి అది ఒక నాసిరక మందు, కల్తీ మందు, పురుగుల మందు తీసుకురావడం, ఆ పురుగుల మందు అన్నీ కొన్ని వేల ఎకరాలు ఉపయోగించడం. వాళ్ళందరూ ఏం చేశారంటే ఎవరైతే డీలర్ల ద్వారా తక్కువ ధరకు ఆక్రమించి ఆ పంట అంతా నాశనం అయిపోయింది. దాని మీద ప్రజలే స్వచ్ఛందంగా, రైతులే స్వచ్ఛందంగా చేస్తే ఎవరైతే దళారీలు ఉన్నారో, ఎవరైతే యొక్క డీలర్లు పురుగుల మందుల షాపులు ఉన్నారో వాళ్ళకు వాళ్ళే పరిష్కరించుకున్నారు కూర్చుని తప్పితే ప్రభుత్వం వాళ్ళ మీద చర్యలు తీసుకోవటం కానీ, దానికి సంబంధించిన ఎవరైతే ఈ యొక్క కల్తీ వ్యవసాయానికి సంబంధించిన మందులు, పురుగులు, ఎరువులు కానీ ఎవరైతే ఉత్పత్తి చేశారో వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకోవడం జరగలేదు. కాబట్టి ఈ నియోజకవర్గం ఇప్పుడు ఏంటంటే ప్రజలందరూ ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. అధికార పక్షం ప్రతిపక్షం కాకోకుండా వీళ్ళు చేస్తున్న నీకు ప్రజా సమస్యల మీద ఏనాడు ఎవరూ ఫైట్ చేయలేదు. కేవలం కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళు పథకాల పేరు చెప్పి వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళాడు సమస్యలు పోటాపోటీగా దీక్షలు జరిపారు తప్పితే ప్రజా సమస్యల మీద ఏనాడు ఇప్పటి వరకు కూడా చేయలేదు. కనీసం ఈ 4 సంవత్సరాల్లో ప్రజలకు సంబంధించి కనీస మౌలిక సదుపాయాల మీద ఏ పథకాలు కూడా పెట్టలేదు, డబ్బులు ఖర్చు చేయలేదు, కనీసం ప్రజలకి సరిగా వాళ్ళకి కావాల్సిన సంక్షేమానికి పాటుపడలేదు. కాబట్టి ప్రత్యేకించి నిడదవోలు నియోజకవర్గంలో ప్రజలు ప్రత్యామ్నాయం వైపు ఆలోచిస్తున్నారు. తప్పకుండా ఈ అధికార పక్షానికి ప్రతిపక్షాలకి గుణపాఠం చేసే యొక్క పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఇది త్వరలో జరగబోతుంది. ఎందుకంటే ప్రజలు కూడా ఎవరు భయభ్రాంతులకు గురయ్యి ఎవరు ఎటు మాట్లాడుకోగలేకున్న పరిస్థితి. కాబట్టి ప్రజలు ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. ఎవరైతే మెజార్టీ ప్రజలు, బహుజనులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రత్యామ్నాయ దిశగా అడుగులు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇది త్వరలోనే ఆ యొక్క ప్రభావం ఎన్నికల్లో ఉంటుందని చెప్తూ ఇది ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగాను ఈ యొక్క తీర్పులో వెలువడటంలో దీని ప్రత్యేకత చాటుకుంది. కాబట్టి ఆ ప్రభావం తప్పకుండా ఉంటుందని చెప్తూ ఇప్పటికైనా వీళ్ళందరూ గుర్తించి ప్రజా సమస్యలపైన లేకపోతే ప్రజలకు కావాల్సిన దానిపైన సర్వే చేయించుకోవాలి తప్పితే ఎవరికి ఎమ్మెల్యే ఇవ్వాలి, ఎవరికి ఎంపీ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలని సర్వే కాదు. కాబట్టి అట్లాంటి ప్రజా సమస్యలు, నిజమైన ప్రజా సమస్యలు ఏ ఉన్నాయో అది చేసి ప్రజలు యొక్క పాటు పడితే ఈ యొక్క రాజకీయ పక్షాలకి మనుగడ ఉంటుంది. లేకపోతే ప్రజలు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను.
Thank you sir, thank you very much sir. చాలా మంచి విషయాలు అయితే మా ఛానల్ ద్వారా మీరు పంచుకున్నారు. నిజంగా చాలా అంటే ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నటువంటి ప్రజల్లో రేజ్ అవుతున్న మెయిన్ ప్రశ్నలు సార్ అవి. మీరు చాలా ప్రతి ప్రశ్నకు కూడా చాలా చక్కగా, క్షుణ్ణంగా, లోతైనటువంటి భావాలతో మాకు మంచి ఆ యొక్క సమాధానాలు అయితే చెప్పారు. దాన్ని బట్టి మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను సార్ మా r telugu TV తరఫున.
నమస్కారం సార్, thank you sir. మీకే చెప్పాలి, మీకే ధన్యవాదాలు. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని r telugu ద్వారా మాకు అందించినందుకు, మా యొక్క అభిప్రాయాలు, ప్రజల యొక్క భావనలు మేము షేర్ చేసుకోవడానికి మంచి అవకాశాన్ని ఇచ్చారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much sir.